Hello friends, నమస్తే. Shobhayamanamu ఛానల్కు స్వాగతం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Telangana లో సజ్జ రొట్టెలు special. ఈరోజు నేను సజ్జ రొట్టెలు చేసి చూపిస్తాను. సజ్జ రొట్టెకు కావలసిన పదార్థాలు: సజ్జ పిండి ఒక 2 కప్పులు, 2 కప్పులకు 2 రొట్టెలు వస్తాయి. కొద్దిగా నువ్వులు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు తీసుకున్నాను. ఈ పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకొని గోరువెచ్చని నీళ్ళతో మనం ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనము సజ్జ రొట్టె చేసుకుందాము. పిండి తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకొని నీళ్ళు కొద్దిగా అంటించుకొని ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నువ్వులను అద్దుకోవాలి. తర్వాత పొడి పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇట్లా పెట్టేసి మనం ఈ విధంగా మనం రొట్టెని ఈ విధంగా కొట్టుకోవాలి. పెంచు మీద మనం ఈ రొట్టెని వేసుకుందాం.
మబ్బు అంతా ఎరుగుతుంది, మబ్బు మీద తిరుగుతుంది.
ఒక బట్టతోటి ఈ విధంగా అద్దుకోవాలి. నీళ్ళు అద్దుకోవాలి. ఖర్చుతోటి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనము ఈ వైపు కాల్చుకుందాం. ఈ విధంగా చుట్టూతా కాల్చుకోవాలి. ఈ విధంగా అన్ని రొట్టెలు చేసుకొని ఇలా కాల్చుకోవాలి. రొట్టె కాలింది, ప్లేట్లోకి తీసుకుందాం. సజ్జ రొట్టెలు రెడీ. ఈ సజ్జ రొట్టెలకి చింతకాయ నువ్వుల పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.